హలో అండి, welcome to my channel. Dasara లోపల ఎవరైతే ఈ పవిత్ర కథను భక్తి శ్రద్ధలతో వింటారో వారికి ఆ దుర్గామాత దివ్య ఆశీర్వాదాలు నేరుగా లభిస్తాయి. ఈ కథను పూర్తిగా వినాలి, మధ్యలో ఆపితే ఎలాంటి ఫలితమూ ఉండదు. ఈ పవిత్ర కథ ఏంటి, ఏ కథను వింటే మన ఇంట్లో ఉన్న కష్టాలు దూరమై సుఖ సమృద్ధి నిలుస్తుందో ఆ అత్యంత ముఖ్యమైన కథ యొక్క వివరాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. పూర్వకాలంలో రత్నగిరి అనే ఒక చిన్న పల్లెటూరు ఉండేది. అది దట్టమైన అరణ్యాలు మరియు పచ్చని కొండల మధ్య దాగి ఉండేది. రాతితో చెక్కినట్లు ఉన్న ఆ కొండల శ్రేణి ఆ ఊరికి హద్దుగా ఉండి బయట ప్రపంచపు గందరగోళాల నుండి దూరంగా ఉంచింది. ఆ ఊరి ప్రజలు శతాబ్దాలుగా తమ విశిష్ట సంప్రదాయాలను మరియు ప్రకృతితో తమ విడదీయరాని బంధాన్ని గౌరవిస్తూ ప్రేమతో జీవిస్తున్నారు. వారి ప్రతి పని భూమి మరియు పర్యావరణంపై ఉన్న గౌరవాన్ని ప్రతిబింబించేది. ఊరి సరిహద్దు బయట పురాతనమైన మరియు విశాలమైన ఒక పెద్ద మర్రి చెట్టు కింద తేజస్సుతో కూడిన దుర్గామాత విగ్రహం ఉండేది. ఆ విగ్రహం కేవలం ఒక శిల మాత్రమే కాదు, వారి పాలిట బంగారంగా, గ్రామానికి రక్షశక్తిగా, సమాజపు ఆత్మగా ఉండేది. ప్రతి దసరా పండుగ సందర్భంగా 9 రోజుల పాటు నవరాత్రి సంబరాలతో ఊరంతా ఏకమై చేరేది. కులం, మతం భేదం లేకుండా అందరూ అమ్మవారి సేవలో తన్మయత్వం చెందేవారు. ఈ 9 రోజుల వ్రతం, నృత్యం మరియు భక్తి గీతాలు పల్లె ప్రజల మధ్య సంబంధాన్ని మరింత బలోపేతం చేసేవి. ఈ దసరా నవరాత్రుల సందర్భంగా ఆ రత్నగిరి స్వర్గంలా వెలిగిపోయేది. అయితే ఏదీ శాశ్వతం కాదు అన్నట్లుగా కాలం మారుతూ పోయింది. ఆధునికత అనే పెనుగాలి, అంటే కలియుగం యొక్క గాలి నెమ్మదిగా శాంతియుత పల్లెటూరు వైపు కూడా వీచింది. నగరాల వైభవం, పెద్ద పెద్ద భవనాలు మరియు సులభమైన విలాసవంతమైన జీవితం యొక్క ఆకర్షణకు లోబడి కొత్త తరానికి చెందిన యువకులు తమ పల్లె మట్టితో ఉన్న బంధాన్ని తెంచుకొని గుంపులు గుంపులుగా పట్టణాలకు వలసపోవడం మొదలుపెట్టారు. వారి కళ్ళు నగరపు వెలుగు, భ్రమలు మరియు సులభంగా డబ్బు సంపాదించడంపై నిలిచాయి. ఆ ఊరిలో సోమేశ అనే అమాయకపు గోపాలకుడు ఉండేవాడు. అతను బడికి పోయి చదువుకోకపోయినా అతనికి అపారమైన లోకజ్ఞానం, అంటే జీవితపు అవగాహన ఉండేది. అతని పాలిట తన ఆవులు కేవలం జంతువులు కావు. అతను వాటిని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించేవాడు, అత్యంత జాగ్రత్తగా చూసుకునేవాడు. ప్రతిరోజు తన ప్రియమైన ఆవుల మెడలోని గజ్జెల శబ్దం వింటూ వాటిని తోలుకొని అడవికి మేతకు పోయే ముందు సోమేశకు ఒక నియమం ఉండేది. అతను తప్పకుండా ఊరి దైవమైన దుర్గామాత సన్నిధికి వెళ్ళి మట్టి దీపం పెట్టి భక్తితో నమస్కరించి వెళ్ళేవాడు. ఆ దేవస్థానం ముందు నిలబడి అతను తన హృదయంలో ఉన్న సరళమైన మరియు అమాయక భావనను అమ్మ ముందుర చెప్పుకునేవాడు. అతను దుర్గామాత ముందు చేతులు జోడించి, అమ్మా, ఊరిలోన కొంతమంది దారి తప్పుతున్నారు. డబ్బు ఆశ కోసం అన్యాయపు మార్గం పడుతున్నారు. ఈ లోభం మరియు దురాశ వారి కళ్ళను గుడ్డి చేశాయి. దయచేసి వారి మనసుకు కళ్ళను తెరువు. వారు సత్యాన్ని గ్రహించి పాపపు దారిని విడిచేలా చేయి. వారు సరైన దారిలో నడిపించడానికి నీవే వారికి సత్యపు దారిని చూపించు అని ఎలాంటి స్వార్థమూ లేకుండా అత్యంత మనఃపూర్వకంగా ప్రార్థించేవాడు. ఆ సంవత్సరం నవరాత్రి సమీపిస్తున్న సమయంలో రత్నగిరి గ్రామాన్ని ఒక విచిత్రమైన రోగం చుట్టుముట్టింది. ఈ రోగం ముందుగా జంతువులకు వ్యాపించింది. తర్వాత మనుషులకు విస్తరించింది. రోగం యొక్క లక్షణాలు అత్యంత విచిత్రంగా ఉండేవి. ప్రజలు హఠాత్తుగా తమ శక్తిని కోల్పోయేవారు. వారి కళ్ళల్లోని కాంతి తగ్గి వారు పూర్తిగా నిస్సత్తువకు లోనై మంచం పట్టేవారు. ఊరికి ఎంతమంది వైద్యులు వచ్చినా, జ్ఞానులైన పండితులు వచ్చినా అది ఏ రోగమో ఖచ్చితంగా కనిపెట్టలేకపోయేవారు. అంతేకాక ఎలాంటి మందులు, నాటు వైద్యం యొక్క చికిత్సలు కూడా కొంచెమైనా పనిచేయడం లేదు. దీని వలన గ్రామస్తులలో తీవ్ర భయం, ఆందోళన మరియు నిరాశలు ఆవరించి ఉన్నాయి. ఊరి వాతావరణం పూర్తిగా మౌనం మరియు నిగూఢ చీకటితో కూడి ఉండేది. నవరాత్రి పుణ్యదినాలు ప్రారంభమయ్యాయి. సాధారణంగా ఈ రోజుల్లో దేవస్థానం ముందు జన సముదాయం ఉండేది. ప్రతి ఇంట్లో దీపాల వరుస ఉండేది. ఈసారి రత్నగిరిలో పరిస్థితి చాలా భిన్నంగా ఉంది. ఆ విచిత్ర రోగం యొక్క భయంతో ఊరంతా పండగ వాతావరణమే లేదు. ఎక్కడా ఎలాంటి సందడి, సంబరం కనిపించలేదు. ప్రజలు తమ ప్రాణాలు దక్కితే చాలని భయంలో మునిగిపోయారు. దేవస్థానం వైపు చూసేవారు అరుదుగా ఉన్నారు. దీపాలు లేవు, భజనలు లేవు. దేవస్థానం మొత్తం ఒక మౌనానికి శరణు వేడింది. ఈ దురంతం మధ్య ప్రజలలో నమ్మకం మరియు వైజ్ఞానిక విషయాల గురించి చర్చ మొదలైంది. కొంతమంది దేవస్థానం వైపు చూస్తూ, మనం ఎన్ని పూజలు చేసినా ఏం ఉపయోగం? దేవుడు లేడు. ఒకవేళ ఉంటే మమ్మల్ని ఇలా ఎందుకు శిక్షించేవాడు అని తీవ్రంగా ప్రశ్నిస్తూ దేవుడిపై పూర్తి నిరాశను వ్యక్తపరిచారు. వారి పాలిట నమ్మకం అనేది మసకబారుతూ పోయింది. దీనికి విరుద్ధంగా వైజ్ఞానిక చింతన ఉన్న ఇంకొంతమంది, ఇది దేవుడి శిక్ష కాదు, ఇదంతా గాలిలో కలిసిన విషపూరిత రసాయనాల ప్రభావం అని వాదించడం మొదలుపెట్టారు.
ఇది ఎవరో చేసిన దుష్కార్యం, శత్రువులు మా ఊరికి కావాలనే చేసిన కుట్ర అని పరస్పరం నిందించుకుంటూ రోగాన్ని, మనిషిని దురాశకు ముడిపెట్టారు. ఊరి వైద్య చికిత్స విఫలమైనప్పుడు భయం మరియు సంకటంతో ప్రజలు ఏ దిశలో నడవాలనే దారి కనిపించక తల్లడిల్లిపోయారు. వారు ఏమి నమ్మాలి, ఎవరిపై ఆశ పెట్టుకోవాలని తీవ్ర గందరగోళంలో చిక్కుకున్నారు. పరిస్థితి అదుపు తప్పి ఐకమత్యంతో ఉన్న ఊరు చీలిపోయే స్థితికి చేరుకుంది. సోమేశ తన గుడిసె బయట కూర్చొని అనారోగ్యంతో బాధపడుతున్న తన ఆవును చూస్తూ కన్నీళ్లు పెట్టుకుంటున్నాడు. ఆ సమయంలో అతనికి ఒక విచిత్ర అనుభవం కలిగింది. గాలిలో కర్పూరం సుగంధం, గజ్జెల శబ్దం. అతను నెమ్మదిగా బయటకు వచ్చి చూసినప్పుడు ఊరి వీధుల్లో ఒక అద్భుత దృశ్యం కనిపించింది. ఒక దివ్యమైన తేజస్సుతో వెలిగిపోతున్న మహిళ చేతిలో త్రిశూలం పట్టుకుని సౌమ్యంగా కానీ గంభీరంగా నడుస్తుంది. ఆమె కళ్ళు కరుణతో నిండి ఉన్నప్పటికీ ఆమె చూపులో ఒక బలమైన హెచ్చరిక భావం ఉంది. ఆమె అడుగు వేసిన ప్రతి స్థలంలో నేలపై పసుపు కుంకుమతో కూడిన అడుగు గుర్తులు పడుతున్నాయి. ఆమె ప్రతి ఇంటి ముందు ఒక క్షణం నిలబడి లోపల చూసి నిట్టూర్చి ముందుకు సాగుతుంది. అప్పుడు సోమేశకు అర్థమైంది, ఆమె సాక్షాత్తు దుర్గామాత అని. అతను భయంతో మరియు భక్తితో ఆమెకు దూరంగా చేతులు జోడించి నిలబడ్డాడు. దుర్గామాత ఊరంతా సంచరించి చివరకు సోమేశ గుడిసె ముందు నిలబడింది. ఆమె ప్రేమగా సోమేశ వైపు చూసింది మరియు మెత్తని స్వరంతో ఇలా చెప్పింది: సోమేశ, భయపడకు. నేను ఈ ఊరిని శిక్షించడానికి రాలేదు, హెచ్చరిక ఇవ్వడానికి వచ్చాను. అప్పుడు సోమేశ భయంతో శరీరం వణుకుతూ ఇలా అడిగాడు: అమ్మా, ఈ విచిత్రమైన జబ్బు రావడానికి మా ఊరి వారు చేసిన తప్పేమిటమ్మా? దయచేసి చెప్పు. మేము ఆ తప్పులను సరిదిద్దుకుంటాము అని అడుగుతాడు. అప్పుడు దుర్గామాత చెప్పిన మాటలకు కలియుగ నివాసులకు ఒక సందేశంలా ఉన్నాయి. సోమేశ, ఇది బయట నుండి వచ్చిన రోగం కాదు. ఇది మీ లోపల నుండి పుట్టిన విషం. మీ మనసు మరియు కర్మల మురికే ఇప్పుడు రోగం రూపంలో మీ దేహాలను తింటుంది. మీరు భూమికి విషం ఇచ్చారు. అధిక దిగుబడి కోసం మరియు కేవలం డబ్బు దురాశ కోసం భూమి తల్లి హృదయానికి రసాయనాల ఇంజెక్షన్ ఇచ్చారు. ఆ విషమే ఇప్పుడు మీ పంటలలో చేరి ఆ ఆహారం ద్వారా మీ కడుపును చేరుతుంది. మీ దేహపు శక్తి తగ్గడానికి అదే ముఖ్య కారణం. మీరు గాలికి కూడా విషం కలిపారు. శుద్ధమైన ప్రాణవాయువును ఇచ్చే చెట్లను వేళ్లతో సహా నరికి ఆ చోట కర్మాగారాలను కట్టి దాని పొగతో వాతావరణాన్ని నింపారు. ఇప్పుడు మీరు పీల్చే గాలే మిమ్మల్ని నెమ్మదిగా చంపుతుంది. ఒకప్పుడు అమృతంలా ఉన్న గాలి నేడు శాపంగా మారింది. మీరు నీటికి కూడా విషం కలిపారు. బ్రతుకుకు ప్రాణాధారమైన నది, చెరువులు మరియు కుంటలు నీటిని కలుషితం చేశారు.
బట్టలు ఉతికి, వ్యర్థాలు పారబోసి నీటిని తాగడానికి అనర్హమైనదిగా చేశారు. ఆ విషపూరితమైన నీరే ఇప్పుడు మీ ప్రతి నరనాడుల్లో చేరి మీ దేహపు శక్తి అంతటినీ తగ్గిస్తుంది. అయితే ఈ అన్నిటికంటే భయంకరమైన విషం ఏదంటే అది మీ మనస్సులకు నింపిన విషం. మీ మనస్సులు స్వార్థం, అసూయ, అబద్ధం మరియు పగ అనే విషయాలతో పూర్తిగా కుళ్ళిపోయాయి. మీ పొరుగు వారిపై మీకు నమ్మకం లేదు. మీ వారిపై ప్రేమ లేదు. అంతటా కేవలం అనుమానం మరియు ఒంటరితనం నిండి ఉంది. ఈ విచిత్ర రోగం వేరే ఏమీ కాదు. ఇది కేవలం ఒక సూచన. మీరు ప్రకృతిని మరియు ధర్మాన్ని నాశనం చేస్తుండటం వలన మీ దేహాలు మరియు ఆత్మలు బలహీనమవుతున్నాయి. చూడు సోమేశ, నేను ఇప్పుడు ప్రతిరోజు రాత్రి ఈ ఊరి వీధుల్లో సంచరిస్తూ ఉంటాను. ఎవరి ఇంట్లో ఇంకా ధర్మం, ప్రేమ, మానవత్వం మరియు భక్తి అనే దీపాలు వెలుగుతున్నాయో అని వెతుకుతున్నాను. దురదృష్టవశాత్తు అనేక ఇళ్లల్లో ఆ దీపాలు ఆరిపోయాయి. నా అడుగు గుర్తులు పసుపు కుంకుమతో పడుతున్నట్లు నువ్వు చూశావు కదా. ఇది మంగళకరమైన హెచ్చరిక సంకేతం. దీని అర్థం మీ తప్పులను సరిదిద్దుకుని మారడానికి మీకు ఇంకా సమయం ఉంది అని చెప్పడానికే ఈ గుర్తులు. ఒకవేళ మీరు ఇప్పుడు కూడా మారకపోతే రోగం కంటే పెద్ద నాశనం ఈ ఊరిని ఆవరిస్తుంది. అప్పుడు సోమేశ, తల్లి, అయితే మమ్మల్ని కాపాడే మార్గమే లేదా? మా తప్పులకు మేము ఇప్పుడే ప్రాయశ్చిత్తం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాము. మా ఊరిని ఈ సంకటం నుండి రక్షించే దారి చూపించు దుర్గామాత అని అడుగుతాడు. సోమేశ ఆశను మరియు భక్తిని చూసి దుర్గామాత మరింత ప్రేమతో నవ్వి ఇలా పలికింది. ఆమె నవ్వు 1000 సూర్యుల తేజస్సులా ఉంది, కానీ అంతే చల్లగా ఉంది. అప్పుడు దుర్గామాత, నేను నిన్ను విడిచిపెట్టను సోమేశ, నా కరుణ ఎల్లప్పుడూ నీతోనే ఉంటుంది. రేపు ప్రపంచమంతా ఆచరించే విజయదశమి ఇది చెడుపై మంచి విజయం సాధించిన గొప్ప సంకేతం. మీరు కూడా మీ లోపలి, మీ ఊరిలోని చెడు ఆలోచనలు మరియు దుర్గుణాలపై విజయం సాధించాలి. ఇదే నేను మీకు ఇచ్చే దారి. మొదటగా మీరు భూమి తల్లిని స్వస్థం చేయాలి. భూమికి మీరు ఇచ్చిన విషయాన్ని తొలగించండి. రసాయన ఎరువులను పూర్తిగా ఆపండి. మీ భూమికి సేంద్రియ ఎరువులతో, అంటే పశువుల ఎరువులు, ఆకుల ఎరువులు వేయండి. అప్పుడు మాత్రమే శుద్ధమైన ఆహారం మిమ్మల్ని చేరుతుంది. రెండవదిగా ప్రాణవాయువు ఇచ్చే చెట్లను రక్షించండి. మీరు నరికిన ప్రతి ఒక్క చెట్టుకు బదులుగా కనీసం 100 మొక్కలను నాటండి. అడవిని పెంచే సంకల్పం చేయండి.
చెట్లను నరికే వారికి తగిన బుద్ధి చెప్పండి. మూడవది, మీ నీటి వనరులను శుభ్రం చేయండి. నది, చెరువులు, కుంటలకు ఎలాంటి చెత్త, వ్యర్థాలు, విషాన్ని కలపబోమని ప్రతిజ్ఞ చేయండి. ప్రాణాధారమైన నీటిని పూజ్యం భావనతో చూడండి. మరియు అన్నిటికంటే ముఖ్యంగా మీరు మనసులోని మలినాలను కడుక్కోండి. ఒకరికొకరు సహాయం చేయండి, ప్రేమను పంచుకోండి, పాత సంప్రదాయాల వెనక ఉన్న వైజ్ఞానికతను మరియు దాని మంచి ఉద్దేశాన్ని గౌరవించండి. గుర్తుంచుకో సోమేశ, నేను పురాతన కాలంలో రాక్షసులను సంహరించాను. కానీ ఇప్పుడు కలియుగంలో ఆ రాక్షసులు బయట ఎక్కడా లేరు. వారు మీలోనే దాగి ఉన్నారు. అత్యాశ, స్వార్థం, అహంకారం, అసూయ అనే రాక్షసులను మీరే జాగ్రత్తగా సంహరించుకోవాలి. ఎప్పుడైతే మీరు ఈ నాలుగు విషయాలలో ప్రకృతితో శుద్ధంగా మరియు ధర్మంతో సత్యంగా జీవించడం ప్రారంభిస్తారో, అప్పుడే ఈ రోగం దానంతట అదే మాయమవుతుంది. అప్పుడు మీరు పొందే ఆరోగ్యం, శాంతి మరియు సంతోషమే మీకు నిజమైన విజయదశమి అని చెప్పి ఆ దివ్యమూర్తి మర్రి చెట్టు వైపు నడిచి అదృశ్యమైపోయింది. మరుసటి రోజు ఉదయం, అది విజయదశమి. సోమేశకు నిద్రలేదు. అతను తెల్లవారుజామునే ఊరంతా తిరిగి తాను రాత్రి చూసిన దివ్య దృశ్యాన్ని మరియు దుర్గామాత ఇచ్చిన కఠినమైన సందేశాన్ని అందరికీ వివరించాడు. ముందుగా ఎవరూ నమ్మలేరు. ఇది కేవలం సోమేశ భ్రమ అని కొందరు నవ్వారు. కానీ సోమేశ వారిని తోడుకుని మాత నడిచిన వీధుల వైపు వెళ్ళినప్పుడు అందరూ దిగ్భ్రాంతి చెందారు. రాత్రి దుర్గామాత నడిచిన దారిలో అంతటా పసుపు కుంకుమల అడుగు గుర్తులు స్పష్టంగా దివ్యంగా కనిపిస్తున్నాయి. ఆ దివ్య అడుగు గుర్తులు సూర్యుని వెలుగుకు మరింత మెరుస్తున్నాయి. ఈ దృశ్యంతో రత్నగిరి ఊరి ప్రజలంతా భయభ్రాంతులయ్యారు. ఆ అడుగు గుర్తులు దేవీ సందేశం నిజమేనని, దానికి సాక్ష్యమే ఈ అడుగులని. వెంటనే అందరికీ తమ తప్పులు అర్థమయ్యాయి. భూమికి విషం ఇవ్వడం, నీటిని పాడు చేయడం, ఒకరికొకరు ప్రేమతో ఉండకపోవడం అన్నీ గుర్తొచ్చి వారి కళ్ళల్లో పశ్చాత్తాపపు నీరు నిండింది. ఆ రోజు ఊరి ప్రజలు విభిన్న రీతిలో విజయదశమిని ఆచరించారు. వారు రావణుడిని బొమ్మను దహనం చేయలేదు. బదులుగా దేవి చెప్పినట్లు తమ తప్పుల పత్రికలను దహనం చేయాలని నిర్ణయించారు. ఊరి పెద్ద మైదానంలో అందరూ కలిసి రసాయన ఎరువుల సంచులను, ప్లాస్టిక్ వ్యర్థాలను మరియు ఊరిలోని చెత్తనంతా ఒకచోట రాశిగా పోసి దహనం చేశారు. ఆ అగ్నిలో కేవలం చెత్త మాత్రమే దహనం కాలేదు. వారు తమ లోపల ఉన్న స్వార్థాన్ని, తమ మధ్య ఉన్న వైరం మరియు తగాదాలను కూడా తగలబెట్టారు. ఈ క్షణం నుండి మేము మారుతాము, అమ్మ మాటను పాటిస్తాము అని అందరూ ఏకకంఠంతో ప్రతిజ్ఞ చేశారు. ప్రతిజ్ఞ చేసినట్లుగానే మరుసటి రోజు నుండి పని ప్రారంభమైంది. ఊరంతా ఏకమైంది. కులం అంతస్తు మరిచి అందరూ కలిసి చెరువులను, నదీ వనరులను శుభ్రం చేశారు.
మురుగు నీటిని ప్రవహించేలా చేసి నీరు శుద్ధమయ్యేలా చేసుకున్నారు. వారం లోపల వేల కొలది మొక్కలను నాటి ఊరి చుట్టూ పచ్చని పర్యావరణాన్ని నిర్మించారు. రైతులంతా రసాయనం విడిచి సేంద్రియ వ్యవసాయం వైపు అడుగు వేశారు. ఆశ్చర్యకంగా కేవలం ఒక వారం గడిచేసరికి రోగం ప్రభావం తగ్గడం మొదలైంది. మనుషులలో మరియు పశువులలో ఆ విచిత్రమైన జబ్బు నెమ్మదిగా మాయమైపోయింది. 2 నెలలు పూర్తయ్యేసరికి రత్నగిరి ఊరంతా మళ్ళీ ఆరోగ్యంతో మరియు ఆనందంతో కలకలలాడింది. ప్రజల ముఖంలో నవ్వు తిరిగి వచ్చింది. ఆ రోజు నుండి రత్నగిరి ప్రజలు విజయదశమి అంటే కేవలం పండుగగా మిగిలిపోలేదు. అది అమ్మవారు తమకు ఇచ్చిన పునర్జన్మ. తమ జీవన విధానాన్ని సరిదిద్దుకోవాలని అమ్మవారు చేసిన పవిత్ర హెచ్చరిక సంకేతం. ఆ తల్లి అడుగు గుర్తులు వారికి ఎప్పటికీ ధర్మం యొక్క దారిని చూపించే దీపాలుగా నిలిచిపోయాయి. ఆ ఊరిలో మళ్ళీ ఎవరూ కూడా ప్రకృతిని పాడు చేసే లేదా స్వార్థంతో బ్రతికే తప్పు చేయలేదు. వారు సత్యం, ప్రేమ మరియు ప్రకృతి రక్షణ అనే కొత్త ధర్మాన్ని పాటించారు. దుర్గామాత రత్నగిరి ప్రజలకు చెప్పిన సందేశం కేవలం ఆ ఊరికి కాదు, అది మానవజాతి అంతటికీ ఇచ్చిన హెచ్చరిక. ప్రకృతిని పాడు చేసే మన సంబంధాలలో విషం కలిపి బ్రతికితే ఈ విషం కేవలం ఆ మనుషులనే కాదు, ఈ జగత్తు మొత్తానికి శాంతి ఉండదు. మనం ఎదుర్కొనే అన్ని సమస్యల మూలం మనలో ఉన్న స్వార్థం మరియు అసూయ వలనే. ఇప్పుడు మీ ముందు నిలబడి ఉన్న నేను మిమ్మల్ని అడిగేది ఒకటే, మీరు ఏ రావణుని దహనం చేయడానికి సిద్ధంగా ఉన్నారు? మీ మనస్సులోని అహంకారం, మీ బ్రతుకులోని చెత్త అయిన ప్లాస్టిక్, మీ ఇంటి చుట్టూ ఉన్న మురికిని విజయదశమి నాడు తగలబెట్టండి. ప్రతిరోజు కూడా విజయదశమి కావాలి. భూమిని రక్షించే, నీటిని కాపాడే, శుద్ధగాలిని ఇచ్చే మరియు అన్నిటికంటే ముఖ్యంగా ప్రేమ మరియు నమ్మకాన్ని పంచే దారిలో నడవండి. మీ దేహం, మనస్సు మరియు పర్యావరణం ఈ మూడింటిని శుద్ధంగా ఉంచుకునే ప్రతిజ్ఞ చేయండి. మీరు మారితే లోకం మారుతుంది. ఆ దుర్గామాత యొక్క ఆశీర్వాదం ఎల్లప్పుడూ మనపై ఉండాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చివరి వరకు చూసినందుకు thanks. Comment బాక్స్లో తప్పకుండా జై దుర్గామాత అనే కామెంట్ చేయండి, మర్చిపోవద్దు. ఈ విజయదశమి అందరికీ మంచి చేకూరాలని కోరుకుంటున్నాను. జై దుర్గామాత.